చదువుకోలేదమ్మా నేను, రెండో తరగతి చదువుకున్నాను. మా వారు ఆర్మీలో పనిచేసేవాళ్ళు. లెటర్ రాయటం కూడా కష్టమైపోయేది. రాజస్థాన్లో ఉండేవాళ్ళు ఆయన. ఉంటే ఒక సంవత్సరం ఇక్కడే ఉన్నా పెళ్ళయిన తర్వాత. ఉన్నాక రెండో సంవత్సరంలో వచ్చి నన్ను తీసుకుని వెళ్ళారు, రాజస్థాన్ తీసుకెళ్ళారు. రాజస్థాన్ తీసుకెళ్తే లెటర్ రాయటాలు, మా అమ్మోళ్ళకి లెటర్ రాయటం రాదు నాకు, ఎవరినన్నా అడగాల్సి వచ్చేది. చాలా బాధపడేదాన్ని మనసులో. చదువు లేదు, లేని వాళ్ళం మేము, చదివిచ్చే స్తోమత లేదు మా అమ్మోళ్ళకి, చాలా లేని వాళ్ళు అనమాట. పూట గడవటం కూడా కష్టం అనమాట మాకు. అటువంటి పరిస్థితుల్లో ఈ ఆర్మీ ఆయన వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత లెటర్లు రాద్దామంటే చదువు లేదు ఆయనకి. ఒక సంవత్సరం మరి ఇంటికాడ ఉన్నాను కదా, లెటర్ రాద్దామంటే చదువు లేదు, ఎవరినన్నా అడగాల్సి వస్తుంది. అప్పుడు కొంచెం ఊహ తెలుస్తుంది కదా పెళ్ళయిందంటే. చాలా బాధపడేదాన్ని, మనసు అంతా బాధగా ఉండేది. లెటర్ రాయలేను. ఆయన చూస్తే అక్కడ ఉండేవాళ్ళు. ఆరు నెలలకి ఒక ఇరవై రోజులు లీవ్ తీసుకుని వచ్చేవాళ్ళు ఒక సంవత్సరంలో. వస్తే మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆరు నెలలు అయ్యాక రెండు నెలలు ఇచ్చేవాళ్ళు. అట్లా వచ్చేవాళ్ళు. ఒక సంవత్సరం ఇంటి దగ్గరే ఉన్నాను నేను. ఇంటి దగ్గర ఉన్న తర్వాత రాజస్థాన్కి వచ్చినప్పుడు నన్ను తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అక్కడ ఒక సంవత్సరం ఉన్నాను నేను. అమ్మోళ్ళకి లెటర్ రాద్దామంటే చదువు లేదు. లెటర్ ఏం రాయను, ఆయన ఏం అడుగుతాం? ఆయన డ్యూటీ చేసుకుని వచ్చి ఆయన పని ఆయన బిజీగా ఉంటారు. లెటర్ రాద్దామంటే సిగ్గు అడగాలంటే. అట్లా అట్లా ఎట్లాగో ఒక పిచ్చి రోజులు అవన్నీ.